నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అమగరా స్క్రాప్ యార్డులో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, కువైట్ జనరల్ ఫైర్ ఫోర్స్కు చెందిన అగ్నిమాపక బృందాలు అమగరా ప్రాంతంలోని స్క్రాప్ యార్డులో సంభవించిన భారీ మంటలను అదుపు చేశాయి. పెరుగుతూ ఉన్న ఉష్ణోగ్రతలు మరియు గాలి వేగం మధ్య ఈ యొక్క మంటలు వచ్చినట్లయితే అధికారులు తెలిపారు. జనరల్ ఫైర్ ఫోర్స్లోని Public Relations Media Director Brigadier General Mohammed Al Ghareeb గారు మాట్లాడుతూ, అగ్నిమాపక సిబ్బంది వేగంగా మరియు అధిక సామర్థ్యంతో మంటలను వేరు చేసి సమీపంలోని ఫ్లాట్లకు చేరనీయకుండా నిరోధించడానికి పనిచేశారని చెప్పేసి, అలాగే కువైట్ నేషనల్ గార్డు మరియు కువైట్ ఆర్మీకి చెందిన రెండు అదనపు బృందాల మద్దతుతో 9 అగ్నిమాపక బృందాలు అమగరా ప్రాంతంలోని కలప స్క్రాప్ యార్డులో శుక్రవారం చెలరేగిన మంటలను విజయవంతంగా అదుపు చేశామని చెప్పేసి, అలాగే ఈ యొక్క అగ్ని ప్రమాదంలో ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదని చెప్పేసి, నిల్వ చేసిన స్క్రాప్ ఏదైతే ఉందో ఆ యొక్క స్క్రాప్ ద్వారా మంటలు వ్యాపించాయని చెప్పేసి, అలాగే అగ్నిమాపక శాఖ బృందాలు మంటలను ఆర్పివేశాయి. అతి సమీపంలోని ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో ఇల్లులు, ఆ యొక్క ఇల్లులకు ఎటువంటి హాని కలగకుండా మంటలను అదుపు చేశామని చెప్పేసి, సుమారు 180 మంది అగ్నిమాపక సిబ్బంది ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. ప్రత్యేక పరికరాలు మరియు యంత్రాలను ఉపయోగించి మంటలను అదుపు చేసి సమీపంలోని ఇళ్లలకు మంటలు వ్యాపించకుండా నిరోధించామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.